Telangana ముఖ్యమంత్రి revanth reddy delhi పర్యటన brs నేతల్లో వెన్నులో వణుకు పుట్టిస్తుందా? ఆ 16 మంది brs ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు, లైన్ క్లియర్ చేసుకునేందుకే revanth reddy delhi పర్యటనకు వెళ్ళారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Revanth Reddy Delhi పర్యటన ఇప్పుడు brs నేతల వెన్నులో వణుకు పుట్టిస్తుందా? ఆ 16 మంది brs ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు, లైన్ క్లియర్ చేసుకునే దాంట్లో భాగంగానే revanth reddy delhi పర్యటనకు వెళ్ళారా అంటే ఏం చెప్తారు సార్?
సో ఒకటేంటంటే ఢిల్లీ పర్యటనకి revanth reddy వెళ్ళారు అనగానే ఇమీడియట్గా brs పార్టీలో ఒక రకమైనటువంటి కలకలం, కొంత అలజడి మొదలైంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు revanth reddy ప్రభుత్వం అయితే ఉంది కానీ బట్ అది మైనారిటీ ప్రభుత్వం అనుకోవాలి. అంటే ఎప్పుడు పడిపోతుంది, చీత్తే ఊడిపోయే ముక్కు అంటారు ఆ టైప్లో ప్రభుత్వం ఉంది. ఇంకోవైపు ఏంటంటే brs కానీ బీజేపీ కానీ వీళ్ళు ఏమంటున్నారు, ఏ రోజైనా గవర్నమెంట్ పడిపోవచ్చు అనేది చెబుతూ ఉన్నారు. అది అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఏమాత్రం నచ్చట్లేదు. వీళ్ళు లెక్కలు కూడా చెప్తున్నారు. కడియం శ్రీహరి లెక్కలు కూడా చెప్పారు కదా, మేము 39 మంది ఉన్నాం, బీజేపీ వాళ్ళు 8 మంది ఉన్నారు, ఎంఐఎం 7, మొత్తం కలిపితే 54 మంది ఉన్నాం, తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారు. అంటే ఈ విధంగా భయపించినప్పుడు ఏం జరుగుతుందంటే జనరల్గా గతంలో మనం తీసుకుంటే కనుక ప్రభుత్వాన్ని పడేస్తాం పడేస్తాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక మూమెంట్లో అన్నాడు. ఎప్పుడు 2016 మూమెంట్లో, 16 ఆ టైంలో ప్రభుత్వాన్ని పడేస్తాం, మా దగ్గర 22 మంది మాకు టచ్లో ఉన్నారు అది ఇది అని చెప్పాడు. చెప్పినప్పుడు వెంటనే అలర్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీసేసుకుని కొంతమంది మినిస్టర్లు కూడా ఇచ్చారు. ఆ తర్వాత 2014లో సీఎం అయినటువంటి కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ ప్రభుత్వం పడిపోతుంది అనండి ఒక టాక్ వచ్చింది. అది ఇలానే ప్రత్యర్థి పార్టీలు మైనార్టీ ప్రభుత్వం పడగొడతామని చెప్పి వెంటనే అలర్ట్ అయినటువంటి కేసీఆర్ ఏం చేశాడు, ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళని లాగేసుకున్నాడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అప్పుడు 15 మంది ఉంటే వాళ్ళలో దాదాపు చాలామందిని లాగేసుకున్నాడు ఆయన. ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో కాంగ్రెస్ వాళ్ళు లాక్కున్నాడు అవసరం లేకపోయినప్పటికీ. సో ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ అప్పుడు 2014లో ఆంధ్రప్రదేశ్లో, అలాగే 2014 నుంచి 19 మధ్యలో జరిగినటువంటి పరిణామాలు, ఇప్పుడు ఆ తెలంగాణలో 2014 19 మధ్య 18 మధ్య జరిగిన పరిణామాలు అవి కనుక గుర్తు చేసుకుంటే రాబోయేటువంటి రోజుల్లో revanth reddy కూడా అధికారంలో ఉన్నాడు కాబట్టి ప్రత్యర్థి పార్టీలు ఎవరైతే ప్రతిపక్ష పార్టీ ఉన్నారో అక్కడి నుంచి ఎమ్మెల్యేలను తీసుకునేటువంటి అవకాశం ఉంది స్ట్రెంగ్తన్ కావడానికి. సో తీసుకోక తప్పదు, ఎందుకంటే వీళ్ళే రెచ్చగొడుతున్నారు కదా. వీళ్ళే రెచ్చగొడుతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు రేణుకా చౌదరి చెప్తున్న దాని ప్రకారం 16 మంది టచ్లో ఉన్నారని ఆవిడ చెప్తున్నారు.
మరికొంతమంది ఏం చెప్తున్నారు, కాదు 20 మంది టచ్లో ఉన్నారని మరికొంతమంది చెప్తున్నారు. సో 20, 22 మంది వెళ్ళిపోతే నీ ప్రతిపక్ష హోదా కూడా ఇప్పుడు ఉండే అవకాశం లేదు కేసీఆర్కి అనేది ఇప్పుడు మళ్ళీ తాజాగా వినిపిస్తుంది రాజకీయ వర్గాల్లో. ఎందుకు ప్రతిపక్ష హోదా ఉండదంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఉన్నాడు. brs పార్టీ వచ్చి కాంగ్రెస్ పార్టీలో విలీనం అయింది అనుకో, గతంలో కాంగ్రెస్ పార్టీ brs పార్టీలో విలీనం అయింది అసెంబ్లీ వేదికగా. ఇప్పుడు brs పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయింది అనుకోండి, ప్రతిపక్ష హోదా పోతుంది. సో కాబట్టి ఇప్పుడు revanth reddy ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని ఖచ్చితంగా కొంతమంది వచ్చేవాళ్ళు ఉన్నారు. ఆ వచ్చేవాళ్ళ జాబితాలో మల్లారెడ్డి పేరు వినిపిస్తుంది, సుధీర్ రెడ్డి పేరు వినిపిస్తుంది, మల్లారెడ్డి కొడుకు పేరు వినిపిస్తుంది, తర్వాత గంగుల కమలాకర్ పేరు వినిపిస్తుంది, పాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళంతా. సో వాళ్ళందరూ చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ఒక 20 మంది వెళ్ళిపోతే అయిపోయాయి, 20 మంది అయిపోతే ప్రతిపక్ష హోదా కూడా పోతుంది. సో కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఉంటుందా ఊడుతుందా కేసీఆర్కి అని అంటే, కేసీఆర్ లేదంటే కాంగ్రెస్ brs పార్టీ బీజేపీ వాళ్ళు కామ్గా ఉన్నంత వరకు ఓకే. కానీ కామ్గా వాళ్ళు కానీ రెచ్చగొట్టే పరిస్థితి ఉంటే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తీసుకునే అవకాశం ఉంది ప్రత్యర్థి పార్టీలు. ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే బీజేపీ ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు గెలుచుకున్నారు. ఇంతవరకు ప్రతిపక్ష అక్కడ విపక్ష నేత లేడు, అంటే ఫ్లోర్ లీడర్ లేడు అసెంబ్లీలో. అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ ఎవరో ఒకరిని ఎంచుకోవాలి కదా, ప్రతి పార్టీకి ఒక ఫ్లోర్ లీడర్ ఉంటారు. కానీ ఫ్లోర్ లీడర్ లేకుండా అసెంబ్లీ సమావేశాలకు హాజరైనటువంటి ఒకే ఒక పార్టీ బీజేపీ. తాజాగా జరుగుతుంది కదా, సెషన్స్ జరుగుతున్నాయి, రేపు బుధవారం మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
అవును.
సో ప్రతి పార్టీకి ఇప్పుడు ఎంఐఎం పార్టీ ఉన్నారు, అక్బరుద్దీన్ ఉన్నారు ఎంఐఎంకి, అలాగే brs పార్టీ ఉన్నారు, brs పార్టీకి కేసీఆర్ని ఎంచుకున్నారు, ఓకే. కానీ మన సిపిఐ ఉంది, ఒకలే ఎమ్మెల్యే, ఆయనే ఆ పార్టీకి ఫ్లోర్ లీడరు, ఒకరు ఉన్నారు కాబట్టి ఆయనే. అంతకుముందు బీజేపీకి ఒకళ్ళే ఉన్నారు, రాజా సింగ్, ఆయనే ఉండేవాడు. కానీ ఇప్పుడు 8 మంది గెలిచారు. ఈ 8 మందిలో ఎవరిని పెట్టాలి ఫ్లోర్ లీడర్గా అనేది ఇప్పటివరకు బీజేపీ నిర్ణయం తీసుకోవాలి ఇప్పటివరకు. అంటే ఫ్లోర్ లీడర్ రాకుండా హాజరైనటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే బీజేపీ. ఎందుకంటే ఆ ఫ్లోర్ లీడర్కి ఇప్పుడు గెలిచిన ఒక్కో పార్టీలో ఎంతమంది సభ్యులు గెలిచారని అనేది క్యాలిక్యులేట్ చేసి ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం నీకు మాట్లాడటానికి అవకాశం ఇస్తారు. సో బీజేపీ ఫ్లోర్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్లోర్ లీడర్కి అవకాశం ఇస్తారు డిస్కషన్స్ జరిగేటప్పుడు. అసలు ఫ్లోర్ లీడర్ ఎంపిక విషయంలోనే బీజేపీ వెనకబడింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, revanth reddy ఇప్పుడు అక్కడి నుంచి సంకేతాలు తీసుకొస్తే కనుక ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకున్నట్టు అవకాశం ఉంది. సో అప్పుడు ఆల్రెడీ ఇప్పుడు 6 మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. సో మంత్రివర్గ విస్తరణ కూడా జరగాలి. 6 మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి కాబట్టి 6 మంత్రి పదవులను కూడా నీకు నింపాలి. నింపాలని అంటే ఈ 16 మందిని తీసుకొచ్చే వాళ్ళు ఎవరో టైకులను ఉంటారు కదా, ఆ టైకులకు ఒకళ్ళు ఇద్దరికి ఇవ్వాల్సి వస్తుంది బహుశా. అందుకే 6 మంత్రి పదవుల్ని నియామకం చేయకుండా ఆపినట్టు అనిపిస్తుంది. సో ఢిల్లీ వెళ్ళారు కాబట్టి దాని క్లారిటీ తీసుకొని ఇటు మంత్రి పదవుల్ని నింపడం, 6 మంత్రి పదవుల్ని భర్తీ చేయడం, ప్లస్ ఈ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి brs పార్టీలో ఎవరైతే చేరతారో వాళ్ళని తీసుకోవటం, brs పార్టీ నుంచి వచ్చేటువంటి వాళ్ళని కాంగ్రెస్లోకి తీసుకోవటం, ఇది ఒక అంశం. ఇక revanth reddy ఢిల్లీ వెళ్ళారని అంటే ఇంకా నెక్స్ట్ కోణం, నెక్స్ట్ అంశాలను తీసుకుంటే కనుక ఆల్రెడీ ఇప్పటికే మేడిగడ్డ సంబంధించిన అంశం, డ్రగ్స్ సంబంధించిన అంశం, ఇవన్నీ కూడా చర్చకు వచ్చింది. చర్చకు వచ్చిన క్రమంలో ఈ మేడిగడ్డది ఏం చేయాలి, మేడిగడ్డ దాని మీద విచారణకు ఆదేశించాలా, విచారణకు ఆదేశిస్తే ఏంటి, సిట్టింగ్ జడ్జి చేత ఆదేశించాలా లేదంటే సిబిఐకి అప్పచెప్పాలా, వీటి మీద కూడా అధిష్టానం ఒక డైరెక్షన్ ఇస్తుంది. కాబట్టి ఆ డైరెక్షన్ కోసం వెళ్ళుంటారు. సో ఢిల్లీ ప్రతిసారి ఇంకా revanth reddy వెళ్ళక తప్పదు, ఎప్పుడు పిలిచినా కానీ ఢిల్లీ వెళ్ళాల్సిందే. ఢిల్లీలో డెసిషన్స్ వాళ్ళు ఇచ్చే డైరెక్షన్ బట్టి నీకు ఆయన మూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఇది ఒకటి మంత్రివర్గం, రెండు కాంగ్రెస్ పార్టీలోకి ఇతర పార్టీ వాళ్ళని తీసుకోవటం, రెండు. మూడు వచ్చేసి ఈ విచారణకు ఆదేశించడం ఒకటి, నాలుగు వచ్చేసి ఇంకా అంశాలు కనుక తీసుకుంటే కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి అవకాశం ఉంది. ఎంఐఎం తోటి కలిసి వెళ్ళాలా, ఎంఐఎం తోటి పొత్తు పెట్టుకోవాలా ఏంటి అనేది దాని మీద కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇన్ని couple of issues Revanth Reddy Delhi టూర్లో ఉన్నటువంటి క్రమంలో ఈ brs పార్టీ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంది. ఎందుకంటే ఎంఐఎం కనుక జారిపోతే brs పార్టీ పోతుంది, పర్ఫార్మెన్స్ వచ్చే ఎన్నికలు చేయలేదు. కాబట్టి ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తుందా, అసలు brs పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు ఏమన్నా వెళ్ళిపోయే అవకాశం ఉందా, విచారణకు ఆదేశిస్తే పరిస్థితి ఏంటి, ఇట్లా అన్నిటి మీద కూడా చాలా కీలకమైన అంశాల్లో ఒక డైరెక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏంటంటే ఇప్పుడు స్మితా సబర్వాల్ ఉంది. స్మితా సబర్వాల్కి ఇప్పటి వరకు
ఎన్ఓసీబుల్.
ఎన్ఓసి ఇవ్వాలి. సో ఆ ఎన్ఓసి అంటే ఇంకా అప్పుడు కేంద్ర సర్వీస్కి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారా లేదనేది అదొకటి. ఇప్పుడు ఆఫీసర్స్ అందరూ ఐపీఎస్ని ఐఏఎస్ని షఫుల్ చేస్తున్నారు కాబట్టి అక్కడ కూడా కొన్ని ఆబ్లిగేషన్స్ ఉంటే వాటిని కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఆబ్లిగేషన్స్ ఇంకోటి డీజీపీ, ఇప్పుడు రవి గుప్తా ఉన్నాడు, డీజీపీని కంటిన్యూ చేయాలా లేదంటే వేరే వాళ్ళని ఎవరన్నా మారుస్తారా, అదే అంశం, ఆ అంశం కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఢిల్లీ టూర్లో రేవంత్ రెడ్డికి ఏఐసిసి ఒక డైరెక్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇన్ని కపుల్ ఆఫ్ ఇష్యూస్ తోటి ఆయన వెళ్తున్నారు, చూడాలి ఏం జరుగుతుంది అనేది.
Okay sir, thank you so much.